ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, చాలామంది కూడా చాలామంది యథార్థంగా ఎక్కువ మంది కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వయసుతో సంబంధం లేకుండా వెనకటిలో వృద్ధాప్యం వచ్చిన తర్వాత బాధపడేవాళ్ళు, అప్పటి వరకు యాక్టివ్గా ఉండేవాళ్ళు, పొలం పనులకు పోయేవాళ్ళు, ఎంత దూరమైనా నడిచేవాళ్ళు, కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచేవాళ్ళు. అలా నడిచేవాళ్ళు, పొలం పనులు ఎవరి పొలాలు వాళ్లే చేసుకునేవాళ్ళు, అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వెనకటి మనుషుల్ని మనం గమనిస్తే తొంభై ఏళ్ళు పైననే జీవించి ఉన్నారు. తొంభై ఏళ్ళు పైనే యథార్థంగా వంద సంవత్సరాలు, దాదాపుగా వంద సంవత్సరాలు, అరౌండ్ హండ్రెడ్ ఇయర్స్ చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పట్లాగా షుగర్ మందులు, బీపీ మందులు అవి కూడా ఉండేవి కాదు, వేసుకునేవాడు కాదు. చక్కగా కడుపు నిండా తినేవాళ్ళు, నడిచేవాళ్ళు, తినేవాళ్ళు, చక్కగా నడిచేవాళ్ళు. అందుకని చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎవరి పనులు వాళ్ళు చక్కగా పొలం పనులు కావచ్చు, ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు ఇళ్లల్లో పనులు కావచ్చు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వెనకట్లో ఈ పప్పులు అవి కూడా రుబ్బేవాళ్ళు, రోట్లో వేసుకొని పొత్తరం పెట్టి రుబ్బేవాళ్ళు. ఇప్పట్లాగా మిక్సీలు, గ్రైండర్లు అవన్నీ కూడా ఏమీ లేవు. నలభై ఏళ్ల క్రితము వాస్తవంగా చేత్తోటే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కలిసి తలా ఒక పని చేసుకునేవాళ్ళు, ఎవరికి వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అనారోగ్యము అనేటువంటిది చాలా తక్కువ. ఎక్కడైనా ఎవరైనా సిక్ అయ్యారు, అనారోగ్యంతో ఉన్నారంటే ఆ వ్యక్తిని చూడడానికి బంధువులందరూ చాలామంది వెళ్ళేవాళ్ళు. అలా వెనకటిలో ఎవరి ఇళ్లల్లో పనులు వాళ్ళే చక్కగా చేసుకునేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు యథార్థంగా. అలా చాలామంది కూడా మ్యాక్సిమం పీపుల్ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎక్కడో ఎప్పుడో ఎవరో ఒకళ్ళు అనారోగ్యంతో ఉన్నారంటే వాళ్ళని చూడటానికి ఎక్కువ మంది వెళ్ళేవాళ్ళు, విజిట్ చేయడానికి, అయ్యో తనకు ఒంట్లో బాగాలేదట అని చెప్పేసి. ఇప్పుడు అలా కాదు, ఎక్కువ మంది అనారోగ్యంతో సఫర్ అవుతూ ఉన్నారు. ఇది కొన్ని విషయాల్లో స్వయంకృతం అని అంటాము. ఎవరికిగా వాడు వాళ్ళ చేతులారా చేసుకోవడం కావచ్చు. ఎక్కువ మంది అయితే స్వయంకృత అపరాధం అనే అనొచ్చు, వాళ్ళ చేతులారానే చేసుకుంటున్నారు. నడక అంటే తెలియదు, ఎక్కువ మంది నడవలేకపోతున్నారు. అలాగే ఈ గ్రైండర్లు, మిక్సీలు వచ్చినాయి, ఈ మిషన్స్ ఎక్కువైనాయి. వాస్తవంగా వాషింగ్ మిషన్ అని అలా దేని దానికి సెక్షన్కి అన్ని ఫెసిలిటీస్ వచ్చేసాయి. వాటి వల్ల యథార్థంగా మరి అనారోగ్యం అనేది ఏర్పడుతుంది. బీపీ, షుగర్ ఇవి కూడా ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా వస్తున్నాయి. టెన్షన్స్ వల్ల కూడా వస్తాయి నాన్న, ఎక్కువ టెన్షన్స్ పెడితే కూడా వస్తుంది. సో మ్యాక్సిమం టెన్షన్ ఫ్రీ అవ్వండి. అయిన దానికి కాని దానికి ఇబ్బంది పడద్దు, చిరాకు పడద్దు, సఫర్ అవ్వద్దు. వీళ్ళ దగ్గర కాస్త డబ్బులు ఉన్నాయంటే మా ఫ్రెండ్ అడిగాడు, మా బంధువులు అడిగారు, మా చుట్టం అడిగారు, అందుకని ఇచ్చాను, వాడు మాకు తిరిగి ఇవ్వట్లేదు అని, దీన్ని స్వయంకృతం అంటారు. మీరు వాళ్ళకి ఇవ్వటం ఎందుకు, బాధపడటం ఎందుకు? ఇలా కష్టాలు కొని తెచ్చి పెట్టుకుంటున్నారు ఎక్కువ మంది కూడా. సహాయం చేయొద్దు అన్న ఉద్దేశం కాదు, మీ శక్తి కొద్దీ చేయండి. శక్తికి మించి సహాయం మాత్రం దయచేసి ఎవరు చేయొద్దు. వాళ్ళదే వాళ్ళని డబ్బులు అడిగితే వాళ్ళ దగ్గర లేకపోతే పక్కన వాళ్ళ దగ్గర వీళ్ళు ఇప్పిస్తారు. అవతల వాడు ఎగ్గొట్టి వెళ్ళిపోతే ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో వీడు కట్టవలసి వస్తుంది. లేదా షూరిటీ సిగ్నేచర్ పెడుతూ ఉంటారు, వాళ్ళు కట్టలేక వెళ్ళి పారిపోతేనే ఎస్కేప్ అయితేనే వీళ్ళు కట్టవలసి వస్తుంది. ఇదంతా స్వయంకృత అపరాధము. మీ దగ్గర స్తోమత ఉంటే ఎంతవరకు అంతవరకు ఇవ్వండి. వాడు ఇవ్వకపోయినా నాకు పర్వాలేదు, నేను గెటాన్ అవ్వగలను అనుకున్నంత మీరు ఇవ్వండి. వెయ్యి రూపాయలు, పదివేలు, శక్తి ఉంటే లక్ష రూపాయలు, ఎంతో మీరు ఇవ్వగలిగినంత వరకు ఇవ్వండి, అంతే తప్పించి రిస్క్ తీసుకోవద్దు. మీరు ఎప్పుడు కూడా దయచేసి ఎవ్వరు కూడా రిస్క్ తీసుకోవద్దు. అంటే ఈ మధ్య కాలంలో గమనిస్తే ఎక్కువగా సమస్యలు కొని తెచ్చిపెట్టుకుంటున్నారు కాబట్టి ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. సహాయం చేయొద్దు అన్న ఉద్దేశం కాదు, చేయాలి, కానీ మీ శక్తి మేరకు మాత్రమే మీరు చేయండి, అంతకు మించి ఎప్పుడు కూడా చేయొద్దు. సరే, ఏది ఏమైనా సరే మరి ఇలా చాలామంది కూడా సఫర్ అవుతున్నారు. దానికి ద్వాదశాక్షరి మహామంత్రం అని అంటాం. ద్వాదశాక్షరి మహామంత్రం. ఈ మహామంత్రాన్ని ఇరవై ఏడు రోజుల పాటు మీ సమీపంలో శ్రీకృష్ణ దేవాలయం కానీ, కృష్ణుడి గుడి కానీ, వెంకటేశ్వర స్వామి గుడి కానీ, విష్ణాలయం అని ఉంటుంది అది కానీ, అలా అక్కడ వెళ్ళి కూర్చొని ఒక జపమాల తీసుకుని వెళ్ళి అక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించండి. అది ఇరవై ఏడు రోజుల పాటు, ట్వంటీ సెవెన్ డేస్ రెగ్యులర్గా ఇరవై ఏడు రోజులు చేయండి. ఈ మంత్రం చేసేటప్పుడు మరి ఎవరికైనా సరే జెంట్స్ అంటే చేయగలుగుతారు, లేడీస్కి కుదరని పక్షంలో ఒక నాలుగైదు రోజులు బ్రేక్ వచ్చేటైతే ఆ రిమైనింగ్ మళ్ళీ చేయండి ఆ నాలుగైదు రోజులు. ఈ విధంగా కనుక మీరు చేశారు అని అంటే యథార్థంగా నాన్న ద్వాదశాక్షరి మహామంత్రము అనేటువంటిది చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అనారోగ్యంతో సఫర్ అవుతూ ఉంటే, ఎవరైనా అనారోగ్యంతో సఫర్ అవుతుంటే వాళ్ళు తప్పనిసరిగా చేయాలి. అమ్మగారు మేము గుడికి వెళ్ళలేము, ఇంట్లోనే కూర్చొని చేయవచ్చా అని కనుక మేము వెళ్ళలేము, నడవలేను అనుకుంటే ఇంట్లో కూర్చొని చక్కగా చేయండి, తప్పేమీ లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చొని చేయండి, కానీ ప్రతిరోజు చేయండి నాన్న. తప్పనిసరిగా చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. మనకి అష్టైశ్వర్యాలన్నింటిలోకి కూడా తప్పనిసరిగా అవసరమైంది ముందు ఆరోగ్యం. ఆ ఆరోగ్యం అంటేనే మీ ఎంత డబ్బు సంపాదించినా దాన్ని అనుభవించాలి అనన్నా భగవంతుడు మనకి చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అందుకోసం మీరు చక్కగా ఈ మంత్రాన్ని జపించండి, ప్రతిరోజు జపించండి. ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, మరి పసిపిల్లలు చదవలేరు, వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నారు. వాళ్ళ తల్లో తండ్రో ఎవరైనా సరే చక్కగా జపించండి, పూజా మందిరంలో కూర్చొని జపించండి. తర్వాత ఆ తీర్థం అనేటువంటిది ఆ పిల్లలకి కొంచెం తీర్థం ఇవ్వండి. అలా చేస్తే కూడా చక్కని ఫలితం అనేది ఉంటుంది నాన్న. పిల్లల కోసం తల్లిదండ్రులు చేయవచ్చు, చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ మంత్రాన్ని తెలియచేసింది. ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరి మహామంత్రం. ఈ మంత్రాన్ని పఠించండి నాన్న, చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు.